అందరి మీడియా మిత్రులకు నమస్కారం అండి గత నెల సార్లు ఈ సురేష్ బాబు వెంకటేష్ అండ్ రానా దగ్గుబాటి కేసు విషయం మీడియా అందరికీ తెలిసిన విషయమే దీనికి సంబంధించిన దాంట్లో నా ప్రాపర్టీని అక్రమంగా డిస్మెంటల్ చేసి పట్టపగలు డిస్మెంటల్ చేసి నాలో అక్కడ ఉన్న వస్తువులన్నీ దొంగలించి నాలో నన్ను అక్కడి నుంచి బౌన్సర్లతో మా వైఫ్ని మా బాబుని నేను లేనప్పుడు మా వైఫ్ని మా బాబుని కొట్టి వీళ్ళు అక్రమంగా అక్కడ కొన్ని అక్రమమైన పనులు చేశారు అది మొత్తం మీడియా అంత మొత్తం అందరి ఉంచారు అక్టో అక్టోబర్ రెండు వేల రెండు నవంబర్లో జరిగింది ఇన్సిడెంట్ దాని తర్వాత నేను కొన్ని కారణాల వల్లకి వేరే కేసులో ఉన్నప్పుడు ఈ ఇది చేశారు వీళ్ళు అంటే ఒక పెద్ద ఇండి ఇలాంటి తప్పుడు పనులు చేసి కూడా మరలా కోర్టుకు రాకుండా ఏదో చట్టాలంటే వీళ్ళ చుట్టాలాగా నేను ఆల్రెడీ ఇక్కడ నాంపల్లి కోర్టులో నేను త్రీ నైంటీ ఫైవ్ త్రీ నైంటీ ఫైవ్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఒక కంప్లైంట్ చేయడం జరిగింది నాకు జరిగిన అన్యాయానికి దాన్ని కోర్టు సుమో అంటే కాంప్లైంట్ స్వీకరించి దీ దీంట్లో అప్పనిసరం సమన్లు చేయడం జరిగింది గత రెండు సంవత్సరాలుగా వాళ్ళు కోర్టుకు రాకుండా కోర్టుని తప్పుదోవ పట్టించి రకరకాల ఆప్సెక్టిషన్స్ రకరకాల కోర్టులో ఉన్న బ్లూకోల్స్ వాడుకొని లాస్ట్ టైం కూడా మూడు మూడు సార్లు కోర్టు రమ్మని చెప్పి వాళ్ళకి చెప్పింది అయినా కూడా కోర్టు అంటే వాళ్ళకి గౌరవం లేకుండా కోర్టుని ధిక్కరించి వాళ్ళు రావడం లేదు సో ఈసారి అక్టోబర్లో మా జడ్జి గారు ఏం చెప్పారంటే కంపల్సరీ రావాలి రోజు పదహారు తారీఖు అని చెప్పి వాళ్ళకి చెప్పింది సో వాళ్ళు ఈ రోజు కూడా కోర్టు ధిక్కరణ చేసిండ్రు సో నవంబర్ పద్నాలుగో తేదీన రాణపక్షంలో వాళ్ళపైన ఎన్బిడబుల్ ఇష్యూ చేస్తామని చెప్పి కోర్టు ఆగ్రహించింది ఇదే కాకుండా ఈ ఈ కేసు ఉండక కూడా మరల వాళ్ళు నా ప్రాపర్టీని మొత్తం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కంప్లీట్గా గా డిస్పెండల్ చేసింది రాత్రి రాత్రి మొత్తం మరల జేసీబీ రెడ్డి డిస్ డిస్పెండల్ చేసింది దానికి సంబంధించిన కేసు కూడా నేను ఒకటి సిప్పుడు కమిషనర్ గారు ఉన్నప్పుడు నేను ఇవ్వడం జరిగింది వాళ్ళు అక్కడ దాంట్లో ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు తీసుకున్నప్పుడు నేను మళ్ళీ కోర్టు రాశ్రయించి కోర్టులో ఇంకొక కంప్లైంట్ అంటే మళ్ళీ అంటే ఒక తప్పు చేసిన తర్వాత ఇంకొక తప్పు చేశారు చట్టాలంటే చట్టాలు అంటే వాళ్ళ చుట్టాల లాగా వాళ్ళకు అసలు ఎటువంటి గౌరవం లేదు పోలీసులు అంటే గౌరవం లేదు కోర్టు అంటే గౌరవం లేదు కాబట్టి ఈరోజు కోర్టు గట్టిగా మందలించింది నెక్స్ట్ టైం నవంబర్ పద్నాలుగు తారీఖు రాని పక్షంలో వాళ్ళ కంపెనీ నాన్ అబలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తామని చెప్పింది ఇంకా దీంట్లో ఏదో రకంగా కోర్టును పైకోర్టుకు తీసుకెళ్ళి పైకోర్టులో వెళ్ళి ఏదో విధంగా ఆర్డర్ తీసుకోవాలనో ఏదో విధంగా డబ్బులు ఉన్నాయి కదా అన్నిటినీ మేనేజ్ చేద్దామనే ఒక అహంకార దృక్ప్రదతో ఉన్నారు అది నడవదు కంపల్సరీ రావాలి వాళ్ళు చేసే తప్పు ఈ రోజుకైనా తెలుసుకొని దాన్ని సరిదిద్దుకుంటే బాగుంటుంది వాళ్ళకు శిక్ష పడే వరకు నేను పోరాడుతూ ఉంటానండి